హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో ఒక కళ్ళు చెదిరే ఇంటీరియర్తో ఈస్ట్ ఫేసింగ్ కలిగిన కొత్త ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ చాలా విశాలంగా ఉంటుంది. ఇంటి బయట కూడా కార్ పార్కింగ్ చేసుకునే దానికి పెద్ద రోడ్డు ఇచ్చున్నారు. థర్టీ ఫీట్ సిమెంట్ రోడ్ అండి. అదేవిధంగా పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుదాము. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ అండి, మెయిన్ గేట్ ఇది. పార్కింగ్ ఏరియాలో ఎంటర్ అయిపోయామండి మనం ఇప్పుడు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారండి. కార్ పార్కింగ్ చేసుకొని నా రెండు మూడు బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇంటి యొక్క మెట్లు అండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది ఈశాన్య కార్నర్ అండి. రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. సెట్ బ్యాక్ ఏరియా అయితే మూడు అడుగు మూడు అడుగుల వరకు వదులున్నారు. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై ఐదు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఇరవై మూడు అంకణాలు వస్తుంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఇంటీరియర్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నామండి. హాల్ ఏరియాలో విండో కూడా ఉంది చూడండి. రెండు గ్రానైట్ ఫ్రేమ్తో కట్టున్నారండి. The TV unit, ఎదురుగా టీవీ యూనిట్, పక్కనే కూడా మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాము. ఇది పూజా రూమ్ అండి. ఇద్దరు ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే దానికి విశాలంగా ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా మంచి వుడ్ వర్క్ అయితే చేశారని చెప్పవచ్చు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. లైట్స్ కానివ్వండి, అన్నీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. హౌస్ యొక్క బడ్జెట్ అరవై మూడు లక్షలు చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. వుడ్ వర్క్, సీలింగ్ కూడా చాలా బాగా చేయించుకొని ఉన్నారు. బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దది వచ్చిందండి. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాము. వుడ్ వర్క్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే మనం వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారు. వాల్ టైల్స్ కూడా మంచి క్వాలిటీ ఉపయోగించారని చెప్పవచ్చు.
ఇది మనం అయితే డైనింగ్ ఏరియాలో వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. హాల్ ఏరియాల నుంచి పక్కనే టీవీ యూనిట్ పక్కనే కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటి ఉంది, అది కూడా వీడియో మనం కవర్ చేద్దాము. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అల్లిపురం దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.